అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకి కొద్దిపాటి పొలం, కొన్ని ఆవులు ఉండేవి. పంటలో కంటే పాలలోనే త్వరితమైన రాబడి ఉండడం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు సుబ్బన్న. చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకిక తన ఆవుల్లో ఒకదాన్ని కొట్టం బయట కట్టేయక తప్పలేదు. కొట్టంలో చోటు లేదు మరి. తన దగ్గరున్న ఆవులన్నింటిలోకి అణుకువైన ఒక సన్నని ఆవును బయట కట్టేస్తున్నాడిప్పుడు సుబ్బన్న. ఆ ఆవు చాలా మంచిది. అది ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా పాలిచ్చేది చాలా మంచిగా. దూడను వదలాల్సిన పని కూడా లేకుండానే పాలిచ్చేంత సాధువైన ఆవు అది. సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది. రోజు ఇంకా తెల్లవారకుండానే అది తన గంభీరమైన కోతతో వీధిలోని వారందరినీ నిద్రలేపేది. ప్రతిరోజు ఆ కోడిపుంజు కూసే మూడవ కోతకు సుబ్బన్న మేల్కొని పాలు పిండడానికి కొట్టంలోనికి పోయేవాడు. సుబ్బన్న దినచర్యను గమనించిన పక్కింటామె పిసినారి పుల్లమ్మకు ఒక దురాలోచన వచ్చింది. ఇక ఆమె రోజు తొలికోడి కోతకే మేల్కోవడం మొదలెట్టింది. లేచిన వెంటనే గబగబా సుబ్బన్న దొడ్లోకి పోయేది. కొట్టం బయట కట్టేసి ఉంచిన ఆవు పాలన్నీ చకచకా పిండేసుకుని ఇంటికి పారిపోయేది. పాపం మూడో కోడి కోతకు మేల్కొన్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థంగాక సుబ్బన్న అయోమయంలో పడిపోయాడు. ఓ నాలుగు రోజులు ఇలాగే జరిగింది. ఇక లాభం లేదని తానే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేల్కొని చూశాడు. మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటు పోతున్నాయో తెలుసుకోవాలి అని. కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లో ప్రత్యక్షమైంది. అది నేరుగా ఆవు దగ్గరికే వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకుంది. ఆ పైన ఆ ఆకారం పక్కనుండే పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. చూస్తున్న సుబ్బన్నకు విషయం అర్థమైంది. రోజు పాలన్నీ పిండుకుపోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఆ రోజునే కోడిపుంజుని తమ బంధువుల ఇంటికి పట్టించి పంపించాడు. చీకటి పడుతుండగా తమ వీధిలోనే ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు. సుబ్బన్నైతే పశువులకు మంచి పచ్చిగడ్డి వేస్తాడు. గాడిదకు ఆ రాత్రి పండగే మరి. అందుకని ఒక్క రాత్రేంటి, ఎన్ని రాత్రులైనా సరే పట్టుకుపొమ్మన్నాడు పుల్లన్న. ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు. దొరక్క దొరక్క పచ్చిగడ్డి దొరకడంతో కడుపు ఉబ్బేటట్లుగా తిన్నది ఆ గాడిద.
చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు. అన్నీ అమర్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా చోటు చూసుకుని హాయిగా నిద్రపోయాడు. ఇక మర్నాడు తెల్లవారుజామున కోడి కూయలేదు. రోజూ సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైందే అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది. ఆత్రంతో దాన్ని ఆకారాన్ని గాని పరిమాణాన్ని గాని గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో దబీమని ఒక గట్టి తన్ను శబ్దం, ఆ వెంటనే టంగుమన్న ఇత్తడి కుండ శబ్దం, అయ్యోమన్న అరుపులు వెలువడ్డాయి. బెదురుకున్న గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని ఒళ్ళు హోనం చేసేసింది. దొంగ దొరికిపోయింది. తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్న గొడ్లకు ఉచితంగా చాకిరీ చేయాల్సి వచ్చింది. దానికి తోడు విరిగిన ఎముకలు సరిచేయించుకోవడానికి చాలా డబ్బులు కూడా ఖర్చయ్యాయి. అందుకే ఎవరి ఇళ్ళకి దొంగతనానికి వెళ్ళకండి.